హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో ఇన్ని రోజులకైతే నేను బుక్ని అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను వీడియో రూపంలో. మీరు అడిగినప్పుడే నేను సెండ్ చేయొచ్చు, కాకపోతే నేను ఒక బుక్లో 1 ఇంచ్ యాడ్ చేయాలి అని అనుకోండి, మీరు ఎందుకు యాడ్ చేశారు, అసలు ఎక్కడ యాడ్ చేశారు, ఇదంతా అర్థం కాదు కదా. అందుకనే నేను వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాననేసి లేట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే బుక్ని ఎలా ప్రిపేర్ చేసుకొని ఎలా యాడ్ చేసుకున్నాను అనేది మీకైతే చూపిస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, అట్లనే వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ బుక్ పీడిఎఫ్ కావాలి అనుకుంటే మిడిల్లో ఒక నంబర్ చెప్తాను, ఆ నంబర్ని మాత్రం మీరు నాకు ఇన్స్టాలో డిఎం చేస్తే నేను ఆటోమేటిక్గా పీడిఎఫ్లు అనేవి సెండ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇందులో నా స్వార్థం కూడా ఉంది, ఎందుకంటే వీడియోని ఎండ్ వరకు చూడాలి కదా ఇంత కష్టపడ్డందుకు. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని ఎలా blouse cut చేసుకోవాలి అనేది చూద్దాము. కొత్త వాళ్ళు ఉంటారు కదా, అందుకు
ఇది మీకు ఎందుకు చూపిస్తున్నాను అని అంటే మనకి మీటర్ ఫ్యాబ్రిక్లో ఏ పార్ట్ ఎక్కడ రావాలి అని తెలియడం కోసం అనమాట. స్టార్టింగ్ అయితే నేను బ్యాక్ పార్ట్ తీసుకుంటాను, దాని తర్వాత ఇటు లాస్ట్కి అయితే స్లీవ్స్ తీసుకుంటాను అనమాట. దాని తర్వాత రిమైనింగ్ మిడిల్లో అయితే ఫ్రంట్ పార్ట్, అట్లనే షేప్ బెల్ట్ కూడా తీసుకుంటాను అనమాట.
సో ఇలా తీసుకోవడం వల్ల మనకి ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట, బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి అనేది. సో ఇంకా మీకు ఫ్యాబ్రిక్ అనాలిసిస్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ అనేది ప్రిపేర్ అంటే నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చెప్తాను. నేను కట్టింగ్ అయితే పోస్ట్ చేశాను, అదొకసారి చూడండి. అది చూసిన తర్వాత ఇది చూస్తే అసలు ఇంకా మీరు పర్ఫెక్ట్ అయిపోతారు బ్లౌజ్లో. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా నేను మెన్షన్ చేశాను అనమాట. ఇది నార్మల్ బ్లౌజ్, అట్లనే 3 డాట్స్ అనమాట. సో నార్మల్ 3 డాట్స్ బ్లౌజ్ ఎలా ఉంటుందో ఈ బుక్ కనుక చదివితే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ బ్యాక్ ఓపెన్ అనుకోండి. సో ఫోల్డింగ్స్ అనేవి ఇక్కడ మనం కూర్చుంటాం కదా, ఏ అండ్ బి అని ఉంది కదండి, అక్కడనైతే మనకి బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఫోల్డింగ్స్ అంటే ఓపెనింగ్ ఉండాలన్నమాట. అదే బ్యాక్ ఓపెన్ అనుకోండి, బ్యాక్ ఓపెన్ అయితే ఏబి అనే దగ్గర మనకి ఓపెనింగ్ ఉండాలి. అదే ఫ్రంట్ ఓపెన్ అనుకోండి, అక్కడ ఫోల్డింగ్ ఉండాలన్నమాట. సో అర్థమైంది కదా, మనం స్ట్రైట్గా కూర్చుంటాం కదా, మన సైడ్ అనేది బ్యాక్ ఓపెన్ అయితే ఓపెనింగ్ ఉండాలి, ఫోల్డింగ్ అయితే ఫోల్డింగ్ ఉండాలన్నమాట. సో ఇంక ఇప్పుడు ఏ సైజ్ బ్లౌజ్ అనేది నేను చాలాసార్లు మెన్షన్ చేశాను. 25 నుంచి 30 వరకు స్మాల్ సైజు, 30 నుంచి 39 వరకు మీడియం, ఇంకా 39 నుంచి అప్ టు అదంతా బిగ్ సైజ్ అనమాట. సో దాని తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ మనం ఏమేమి మెజర్ చేసుకుంటాము, so neck, shoulder, arm hole, waist, chest, ఇవే కదండి మెయిన్గా మనమైతే మార్క్ చేసుకునేది. సో మనం ఇలా కూర్చుంటాం కాబట్టి ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. దాని తర్వాత మనం వెస్ట్ మెజర్ చేసుకోవాలన్నమాట. సో వెస్ట్ అనేది బ్లౌజ్లో ఎలా కొలవాలి అనేది కూడా నేను చాలా షార్ట్ వీడియోస్లో చెప్పాను, అట్లనే కటింగ్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనకి వెస్ట్ డాట్స్ అట్లనే ఖర్చులు మనం ఏ అండ్ బి దగ్గర యాడ్ చేస్తామన్నమాట. సో అదే నేను బుక్లో కూడా రాసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏ దగ్గర నుంచి బి వరకు, అంటే ఇక్కడ నుంచి అటు కడకు ఉంది కదండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను అదనమాట. ఏ నుంచి బి. నేను ఇక్కడ మీకు అర్థం కావడం కోసం ABCD అని ఇట్లా ఐడెంటిఫికేషన్ గుర్తులు అయితే పెట్టానన్నమాట. ఇంక ఇప్పుడు ఏ నుంచి డి, డి నుంచి సి ఇలా అన్నీ చెప్తానన్నమాట. ఇంకా ఏ దగ్గర నుంచి బి వరకు స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేసి, అంటే స్కేల్తో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఏ దగ్గర నుంచి మనం ఏమేమి మార్క్ చేసుకోవాలి, వెస్ట్ సైజ్ని మార్క్ చేసుకోవాలి. వెస్ట్ సైజ్ అంటే మనకు వచ్చిన నడుము కొలతలో బై 4 చేసుకుంటే వచ్చిందే మనం యాడ్ చేయాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 34 సైజ్ అనుకున్నాను, బై 4 చేస్తే నాకు 8.5 వచ్చిందనమాట. ప్లస్ 1 ఇంచు డాట్ల కోసం అయితే యాడ్ చేయాలి. దాని తర్వాత 2 ఇంచు ఖర్చులు అనమాట. ఖర్చులు మీరు ఎంత యాడ్ చేసుకుంటే అంత కలుపుకోవాలన్నమాట. నేనైతే 2 ఇంచులు అయితే యాడ్ చేసిన. సో మొత్తం కలిపితే నాకు ఇక్కడ 11.5 వచ్చిందనమాట. అదే మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి. 8.5 అనేది వెడ్త్ ప్లస్ డాట్స్ అనేవి 1 అనమాట. 1 ఇంచు ఉండాలి. అటు ఇటు మనం ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి 2 ఇంచెస్ అనమాట. సో ఇంకా ఖర్చుల కోసం అయితే 2 ఇంచెస్ కంపల్సరిగా డాట్స్ కోసం ప్లేస్ ఉంచుకోవాలన్నమాట. చాలామంది డాట్స్ మర్చిపోతున్నారు. ఇంకా నాకు 11.5 వచ్చింది. అంటే ఏ దగ్గర నుంచి బి వరకు నేను 11.5కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇంకా డాట్స్ అనేవి ఎవరికి ఎంత పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. సో మ్యాక్సిమం 3.5 పెట్టుకోండి. అది మనకి కప్ ఉంటుంది కదా, నెక్ డీప్ తర్వాత కప్ ఉంటుంది కదా, దాని సైజుని బట్టి. సో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గి ఉంచేలా చూసుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఏ నుంచి డీకి ఏమేమి మార్క్ చేసుకోవాలో చూద్దాము. సో ఇక్కడ ఏ నుంచి డీకి నెక్ డీప్, అట్లనే నెక్ ఇది కప్పు ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అట్లనే డీకి పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, ఎందుకంటే పైన నెక్ ఖర్చుల కోసము. సో ఇందులో రెండు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇంకా డి నుంచి సికి ఏం మార్క్ చేసుకున్నానో చూద్దాము. నెక్ వెడ్త్ను షోల్డర్, నెక్ వెడ్త్ షోల్డర్ ఎట్లా మార్క్ చేసుకోవాలో అది బాక్స్ కూడా నేను లాంగ్ వీడియోలో పెట్టాను అనమాట. సో నెక్ డీప్లో ఒక టిప్ చెప్తాను. 9 కంటే ఎక్కువ ఉందనుకోండి అది high neck blouse, deep neck blouse. 9 కంటే తక్కువ ఉందనుకోండి అది హై నెక్ బ్లౌజ్ అనమాట. ఇంక ఇక్కడ డి నుంచి ఈకి నెక్ అనమాట, ఈ నుంచి ఎఫ్కి షోల్డర్ మార్క్ చేసుకోవాలి. సో అర్థం కాకపోతే నేను ఫుల్ వీడియో కటింగ్ కూడా పెట్టానన్నమాట, అది చూడండి. అది ఇది చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇంకా నెక్ షోల్డర్ అన్నీ అయిపోయినాయి కదా.
ఇంకా డి నుంచి సికి నెక్ షోల్డర్ అయితే పెట్టేసిన. దాని తర్వాత ఇంకా డాట్స్ కూడా మార్క్ చేసుకుంటే అయిపోతుంది. మనకి బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఒక్కసారి ఏమేమి మార్క్ చేసుకోవాలి అని గుర్తుపెట్టుకోండి, అంతే, మనకి మార్కింగ్ అయితే ఈజీగా అయిపోతుంది. ఈ నుంచి డీకి నెక్ అనేది మనం ఆర్మ్ హోల్ అనేది గీసుకుంటాం కదా, అప్పుడు అంటే ఎఫ్ నుంచి కిందికి ఆర్మ్ హోల్ గీసుకున్నాం కదా, ఆ గీసుకునేటప్పుడు ఇక్కడ చంక దగ్గర రౌండ్ కోసం మనం ఎంత పెట్టుకోవాలి అనేది అనమాట. ఇక్కడ మనం చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ టేప్తోని 1.25 ఇంచులు పెట్టుకొని కర్వ్ అనేది తీసుకోవాలి. లేదు పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, టేప్తోని 1.5 మార్క్ చేసుకొని కర్వ్ స్కేల్తో కర్వ్ తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఈ నుంచి ఎఫ్కి ఆర్మ్ హోల్ డౌన్ అనమాట. ఏ సైజ్ వాళ్ళకైనా ఆరే తీసుకోవాలి. ఆర్ తీసుకొని మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తోని చెక్ చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీ దగ్గర ఆది బ్లౌజ్ లేదనుకుంటే నేను మెజర్మెంట్ చార్ట్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఫుల్ వీడియోలో, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి, దాని ఆధారంగా పెట్టుకోవచ్చు. కానీ ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఆది బ్లౌజ్తోనే తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ అనేది వస్తుంది, చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎలా మెజర్ చేసుకోవాలి అనేది కూడా నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను. బుక్ అడుగుతున్నారు కదా అనేసి బుక్లో నేను వివరంగా చెప్తున్నాను అనమాట. సో ఈ బుక్ అర్థమైన వాళ్ళు ఖచ్చితంగా ఇన్స్టాలో డిఎం చేయండి, నేను పీడిఎఫ్లో అయితే పంపిస్తాను. ఎఫ్ నుంచి జేకి ఆర్మ్ హోల్ అయితే వచ్చిందనమాట. సో అర్థమైంది కదా, ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మెన్షన్ చేస్తాను. సో ఇంకా మీకు కర్వ్ తీసుకోవడానికి ఎంత పాయింట్లు తీసుకోవాలనేది కూడా చెప్పిన, ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది కూడా చెప్పిన నేను. ఇంకా ఆర్మ్ హోల్ అయితే అయిపోయిందనమాట. దాని తర్వాత చెస్ట్ కూడా ఆర్మ్ హోల్ కిందనే మనం పెట్టుకోవాలన్నమాట. సో వెస్ట్ పైన అంటే డాట్స్ పైన మనం చెస్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి, అది కూడా మార్కింగ్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఒకటి నేను మీకు చెప్తాను చెస్ట్ దగ్గర. సో చెస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత ఇన్ కేస్ మనకి అంటే క్లారిటీగా చెస్ట్ మెజర్ చేసుకోవడం రాని వాళ్ళకైతే సో నడుము కొలతలో +1 యాడ్ చేయండి, చెస్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఆది బ్లౌజ్ లేకపోతే మాత్రమే ఈ టిప్ యూజ్ చేయండి. ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తోనే చెస్ట్ మార్క్ చేసుకోండి. ఇది అన్ని బ్లౌజెస్కి అయితే వర్కౌట్ అవ్వదు అనమాట, ఎందుకంటే చెస్ట్ కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు, అలా అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 1.5 యాడ్ చేయండి, మీడియంగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ సైజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్ లేనప్పుడు మాత్రమే ఈ టిప్ యూజ్ చేయండి. ఇన్ కేస్ బిగినర్స్ కన్ఫ్యూజింగ్గా ఉన్నా కూడా ఈ టిప్ని యూజ్ చేయొచ్చు. అందరికీ వర్కౌట్ అవుద్దని చెప్పను, ఏదో కొంతమందికి అయితే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటే వర్కౌట్ అవ్వదు అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం 1.5 యాడ్ చేసుకోవాలి. ఇంక ఇదైతే అయిపోయిందనమాట బ్యాక్ పార్ట్. ఇంక ఇక్కడైతే ఆర్మ్ హోల్ ఎలా పెట్టుకోవాలి అనేది మెన్షన్ చేశాను అనమాట. సో ఇంతవరకు వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. అట్లనే మీకు మెజర్మెంట్ చార్ట్ చూపిస్తానని చెప్పినా కదా, అది కూడా చూపించాను. ఇంకా ఇదైతే నేను ఫుల్ డీటెయిల్గా అన్నీ రాసుకొని పెట్టుకున్నాను.
కావాలనుకుంటే చెప్తుంటేనే నోట్ చేసుకోండి, లేదు అనుకుంటే నేను పీడిఎఫ్లు కూడా పెడతాను. సో నెక్ డీప్ అనేది ఒక టిప్ చెప్పడం మర్చిపోయినా, మనం పైన 2.5 ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, కింద 3 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. పైన 2 ఇంచులు పెట్టుకుంటే కింద 2.5 పెట్టుకోవాలి. ఎందుకంటే పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా పెంచాలి, లేకపోతే మనకి నెక్ రౌండ్ అనేది క్లారిటీగా రాదనమాట. అసలు చూడడానికి లుక్ వైజ్గా మంచిగా ఉండదన్నమాట. ఈ టిప్ని నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో ఈ టిప్స్ అన్నీ కట్ చేస్తూ చెప్పాను, ఫుల్ డీటెయిల్గా చెప్పిందనమాట. సో మీరు తప్పకుండా మెన్షన్ చేయండి. అట్లనే నేను 875 అనేది నాకు చెప్పండి, అది మెసేజ్ చేయండి డిఎంలో, ఎందుకంటే మీరు ఫుల్ వీడియో చూసారా చూడలేదా అనేది నాకు తెలియాలి కదా, అందుకని. ఇంకా ఇది కూడా ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట. 34 సైజ్ తీసుకొని చేశాను. మీరు సైజెస్ కూడా అడుగుతున్నారు కదా, అందుకే ఒక్కొక్క సైజులో కూడా చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇంకొక మెజర్మెంట్ అనమాట. చెప్పిన కదా 3.5 ప్లేస్ అంటే ఇది బ్యాక్ డీప్, బ్యాక్ నెక్ ఇవన్నీ అనమాట. సో ఇక్కడ బ్యాక్ డీప్ అనేది 3.5 ఉంది, హాఫ్ ఇంచ్ ఖర్చులు పెట్టుకుంటే 4 అయిందనమాట. 4 పైన డీప్ అనేది 10 ఇంచులు ఉంది, అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో ఒక్కొక్క పాయింట్ ఆఫ్ అనేది నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట. ఇదే బాక్స్ అనమాట. ఈ box neck, shoulder, arm hole అన్నీ ఎంతెంత పెట్టుకోవాలి అనేది అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంతవరకు వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. అట్లనే ఇక్కడనైతే నేను చెప్పిన కదా, నెక్కి పైన 2.5 పెట్టుకుంటే కింద 3 ఇంచులు పెట్టుకోవాలి. అది నెక్ రౌండ్ అనేది ఈజీగా మంచిగా మార్క్ అవుతుంది. దాని తర్వాత మనకి భుజాలు జారకుండా పైన కొంచెం కరువు తీస్తూ కుట్టేసుకోవాలి. అలా అయితే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ప్రతి ఒక్క పాయింట్ని మెన్షన్ చేశాను. కావాలనుకుంటే మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంతవరకు చూసిన అందరికీ చాలా చాలా thanks. అట్లనే డాట్ వెడల్పు అడుగుతున్నారు, ఖచ్చితంగా 1 ఇంచ్ ఉండాలన్నమాట. ఆ డాట్ కూడా మనకి షోల్డర్ మధ్యలో నుంచి రావాలి. నేను డ్రాయింగ్ అనేది కొంచెం అటువైపు వేసాను, మీరు అస్సలు మిస్టేక్ చేయకుండా షోల్డర్ మధ్యలో నుంచే రావాలన్నమాట. అలా వస్తే మనకి బ్లౌజ్ అనేది పట్టినట్టు ఉంటుంది. అట్లనే 1 ఇంచ్ గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మనకి బ్లౌజ్ అనేది నిక్కుతుందన్నమాట. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks.